జరగాలి కానీ ఏదో ప్రజల మీద కక్ష పట్టినట్టు సింగోటం దేవుడి మీద కక్ష పట్టినట్టు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి పదిహేడు కోట్ల రూపాయలను క్యాన్సల్ చేయడం అన్నది చాలా దారుణం తక్షణమే ఆ క్యాన్సల్ చేసినటువంటి డబ్బుల్ని రిలీజ్ చేయాలి సింగోటం క్షేత్రం అభివృద్ధి కోసం జూపల్లి కృష్ణారావు గారు దేశజాలు మర్చి పార్టీలో అనేటువంటి తారతమ్యాలు మర్చి ఈ దైవ క్షేత్రాన్ని అభివృద్ధి చేయవలసిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను అదేవిధంగా జూపల్లి కృష్ణారావు గారు మరి ఇక్కడ మొత్తం కొల్లాపూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడ్డటువంటి ఏ నాయకుడైనా సరే మరి వారి మీద కక్ష కట్టి చిన్నదైనా పెద్దోళ్ళైనా ఒక ఫేస్బుక్లో చిన్న పోస్టు పెట్టినా లేకపోతే ఏదైనా నిలబడి ప్రశ్నించినా ఏది అడిగినా కూడా కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది ఇక్కడ శ్రీధర్ రెడ్డి అనేటటువంటి మా కార్యకర్తను కూడా దారుణంగా మరి చంపడం కూడా జరిగింది అయినప్పటికీ ముఖ్యమంత్రి సొంత జిల్లా అయిన జూపల్లి కృష్ణారావు గారు మంత్రివర్గంలో ఉన్నప్పటికీ కూడా పోలీస్ వాళ్ళు ఆ కేసు మీద పురోగతి లేకపోవడం అన్నది చాలా దారుణం అంటే కేవలం ప్రభుత్వానికి హంతకులకు కొమ్ముగాస్తున్నారు తప్పితే ప్రజల పక్షాన మీరు నిలబడలేరు అన్న విషయం ఇవాళ తెలుస్తూ ఉన్నది అందుకే మేము మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాం జూపల్లి కృష్ణారావు గారు మీరు ముందు నియోజకవర్గానికి రండి మీరు టూరిజం మంత్రి కాదు మంత్రి లెక్క వ్యవహారం చేస్తున్నారు అప్పుడో ఇప్పుడో వచ్చిపోవడు తప్పితే ఎప్పుడు వస్తలేరు నియోజకవర్గానికి నియోజకవర్గ అభివృద్ధి కోసం మరి ఇప్పుడు ఇది మంచి పంట సమయం మామిడి పంట వస్తుంది అద్భుతమైనటువంటి పంట ఇక్కడి నుంచి కొల్లాపూర్ నుంచి దేశవ్యాప్తంగా మామిడి కాయలు కూడా మనం పంపిస్తాం మరి మామిడి మార్కెట్ కూడా మా హయాంలో బిఆర్ఎస్ పార్టీ హయాంలో హర్షవర్ధన్ అన్న ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటిది కూడా మీరు ఇంకా కూడా దాని మీద అతిగతి లేక పురోగతి లేకుండా పోతున్నది కనీసం మామిడి రైతుల కోసం అన్న ఆలోచన చేయవలసిందిగా జూపల్లి కృష్ణారావు గారు నేను కోరుతూ ఉన్నాను అదేవిధంగా ఒక్కటి కాదు రెండు కాదు ఏ అభివృద్ధి లేదు ఎక్కడ కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల నాయకులు అందరు చెప్తున్నటువంటి విషయం ఒకటే పదే పదే బోనస్ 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 అని చెప్పి అది కాస్త సన్న సన్నవాడులోకి ఎవరికి కూడా బోనస్ రానటువంటి పరిస్థితి రుణమాఫీ రుణమాఫీ అని ఉదరగొట్టిను అది కూడా ఎవరికి వస్తున్నటువంటి పరిస్థితి లేదు రైతు భరోసా అన్నారు ఎప్పుడు జనవరి ఇరవై ఆరు నాటికే ఇక ఈ జిల్లా బిడ్డనే ముఖ్యమంత్రి గారు ఏమన్నారు జనవరి ఇరవై ఆరు నాడు టకీ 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 అని రైతు బంధు పడుతున్నాడు మరి ఇంతవరకు అయితే పడుతున్న పరిస్థితి లేదు ఇప్పుడేమో మార్చి ముప్పై ఒకటి వరకు మెల్లమెల్ల మెల్లమెల్ల ఇస్తామని చెప్తున్నారు కనీసం అప్పటికన్నా సంపూర్ణంగా రైతు భరోసా ఇవ్వండి మీరు రైతులు నాదుకుంటలేరు విద్యార్థులు నాదుకుంటలేరు ఇతర పార్టీ నాయకులను మరి కక్ష కట్టినట్టుగా వారి మీద అత్యాచారాల కాగడాలకు ఒడిగడుతున్నారు ఇప్పుడు నేను దారిలో వస్తా ఉంటే కూడా మన సాతాపూర్ ఊర్లో కూడా ఒక పిల్ల పరమేశ్ అనేటటువంటి మా కార్యకర్తను కూడా నిన్న రాత్రి ఇవాళటి మీటింగ్ కోసం ఫ్లెక్సీలు కడుతుంటే దారుణంగా యాభై మంది ఒక్క పిల్లగాని మీద దాడి చేసి దెబ్బలు తీసినటువంటి పరిస్థితి ఉన్నది మరి ఇదేం రాజ్యం అయ్యా ఎందుకు ఇట్లాంటి రాజ్యం ఎందుకంత భయపడుతున్నారు మీరు ప్రశ్నలకు భయపడితే ఎట్లా మేము మీకు ఎదురొట్టి ఉద్యమం చేసి నిజ నీతి నిజాయితీతో కొట్లాడి తెలంగాణ తీసుకొని రాలేదా మీరు కూడా అదే చేయండి మీరు ప్రభుత్వంలో ఉన్నారు ప్రజలు మెచ్చే పని చేయండి తప్పితే ప్రతిపక్షాల మీద దాడి చేస్తే మీకేం రాదు అందుకే మళ్ళీ ఇవాళ చెప్తా ఉన్నాం ముఖ్యమంత్రి గారు మీ మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుండే చెప్తా ఉన్నాం ఖచ్చితంగా పింక్ బుక్ మెయింటైన్ చేస్తాం మా కార్యకర్తల మీద దాడి చేసిన వాళ్ళు నాయకులైనా అధికారులైనా ఎవ్వరిని కూడా వదిలిపెట్టాం అందరి చిట్టా రాసి పెట్టుకుంటాం మాకు కూడా టైం వస్తుంది అప్పుడు మాత్రం ఖచ్చితంగా చెప్తామని చెప్పి మరి అంతవరకు మొక్కవోని ధైర్యంతో హర్షం హర్షవర్ధన్ రెడ్డి గారి బీరం హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో మొత్తం యావన్ మంది కూడా ముందుకు సాగాలని చెప్పి కొల్లాపూర్ నియోజకవర్గ బిడ్డలందరినీ బీఆర్ఎస్ పార్టీ నాయకులందరినీ కూడా కోరుతా ఉన్నాను దే విధంగా తర్వాత థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ జై